Guys, hello, మా స్క్రీన్ కనపడుతుందా? Please confirm once.
Yes, sir.
Yeah, so last క్లాసెస్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? Any one please confirm. Clear? Any doubts? Okay, so next one చూడండి, ఆటోమేటిక్ మ్యానుఫ్యాక్చరింగ్. సో మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి? రా మెటీరియల్ని పర్చేజ్ చేసి ఫినిష్డ్ గూడ్స్గా మార్చి మార్కెట్లో సేల్స్ చేయడం. అది మీరు కంప్యూటర్ స్పేర్ పార్ట్స్ తెచ్చి ఒక కంప్యూటర్గా తయారు చేయడం కావచ్చు, మొబైల్ పార్ట్స్ అన్నీ తెచ్చుకొని మొబైల్స్ తయారు చేయడం కావచ్చు, plus raw material buttons, threads, cloth తెచ్చి షర్ట్స్ కానీ తయారు చేసి మార్కెట్లో సేల్ చేయడం కావచ్చు. ఓకే, ఇది ఆటోమేటిక్గా బిల్ ఆఫ్ మెటీరియల్ అంటాం. మనం ఫస్ట్ మెటీరియల్లో మాన్యువల్గా చేసి ఉంటారు, సెకండ్ మెటీరియల్లో ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఆటోమేటిక్గా చేస్తున్నాం. అది ఎలా అనేది మనం క్లియర్గా డిస్కస్ చేస్తాం. తర్వాత వేరే కంట్రీస్కి పర్చేజ్ చేయడం, సేల్స్ చేయడం జరుగుతుంది. ఓకే, సో తర్వాత దీనిలో అడ్వాన్సెస్ అమౌంట్స్ ఉంటాయి. తర్వాత మనకి లైక్ లోన్స్ అన్ని తెచ్చుకోవడం కూడా ఉంటుంది. ఓకే, వీటన్నిటిని కూడా డెబిట్ నోట్, క్రెడిట్ నోట్ కూడా ఉంటాయి. వీటిని ఎలా ఎంటర్ చేయాలనేది టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేస్తాం. ఓకే, న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నాను. సో మ్యానుఫ్యాక్చరింగ్ ఓపెన్ చేయండి. Andhra Pradesh, control A, maintain account first option yes పెట్టండి. Bill wise no, maintain inventory, integrate accounts with inventory yes పెట్టండి. జిఎస్టీ ఎస్ పెట్టండి. Control A, control A. డైరెక్ట్గా ఓచర్లోకి వెళ్తున్నాను, రిసిప్ట్లోకి వెళ్తున్నాను. సో డేట్ మార్చండి. ఇక్కడ అక్టోబర్ మంత్ నుంచి ఇచ్చాడు. సి ఇక్కడ ముగ్గురు కలిసి స్టార్ట్ చేశారు, ప్రవీణ్, సంజయ్, హర్షద్. వాటిని వీక్ ఈక్విటీ షేర్ క్యాపిటల్ అంటారు. Capital account. So twenty five lakhs. To C H D F C bank, bank accounts, control A. So తర్వాత S D godown payment.
Deposits lakh seventy five thousand. H D F C bank. తర్వాత S D telephone deposits six thousand. Bank. Alt C. తర్వాత static electricity resistant gloves assets forty thousand. Alt C voltage testing meter Alt C electrical fittings twenty thousand. Alt C computer forty thousand. Alt C assembling tables Alt C furniture and fixtures H D F C bank. Contra thousand thousand cash twenty thousand. Control.
Alt C, hard disk, raw material అని గ్రూప్ చేస్తా. Alt C, Alt C, N O S, eighteen percent, two thousand three hundred. Alt C, monitor, శాస్త్రతలు three thousand seven hundred, P four, five thousand seven hundred. Alt C, taxes, G S T, C G S T. Okay, ఇక్కడ చూడండి, purchase raw material stock from UltraTech Computers, carriage inwards credit four hundred. మనం ఇంక్లూడింగ్ ఈ ప్రాఫిట్ అండ్ లాస్లో క్యారేజ్ ఇన్వర్స్ అనేది బయటికి కనిపించకూడదు. సో అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే including Alt C, direct expenses, control enter. ఇక్కడ అప్రాప్రియేట్ బై వాల్యూ తీసుకోవాలి. Appropriate by value four hundred. తర్వాత ఇసిలియన్ సిస్టమ్స్ అంటే క్రెడిటర్స్, కీబోర్డ్ ఇంతే ఫాస్ట్గా మీరే చేయాలి రియల్ టైంలో.
Report, carriage inwards three fifty, cash withdraw from bank. తర్వాత land four lakhs fifty thousand sir అంటే క్రెడిటర్స్. మనం చేసింటనే డే బుక్లో ఉంటాయి. తర్వాత profit and loss alt F one. చూడండి, క్యారేజ్ ఇన్వర్స్ వాల్యూ బయటకు కనిపించలేదు, ఇంక్లూడింగ్ పర్చేజ్లోనే యాడ్ అయిపోయింది. ప్రాఫిట్ అండ్ లాస్ చూడొచ్చు మీరు. Fourteen lakhs forty two thousand seven fifty. Okay, దీంట్లోనే బ్యాక్ ఎండ్లో గ్రూప్స్ లెడ్జెస్ ఉంటాయి, ఫంక్షన్ కీస్ కూడా ఉంటాయి. ఇలా నెక్స్ట్ వన్ చూడండి, November stock summary common F twelve, show goods inwards, show goods outwards. Inwards అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే sales, remaining closing balance. Reports, account book, sales register, register, payment registers, contra registers ఇలా చూసుకోవాలి. ఫీచర్స్లో వెళ్తున్నాను. Payment date November, salaries, bill.
Conveyance bill, rent expense, stationery expense two thousand four hundred. Next contra issued a cheque for forty thousand to petty cash. ఇప్పుడు మనం ఏం చేయాలంటే to assemble one computer before the following peripherals. ఇప్పుడు బిల్ ఆఫ్ మెటీరియల్ చేయాలి. ట్వెల్త్కి సిక్స్టీన్త్కి కంప్యూటర్ అతలాన్ అనే ఒక కంప్యూటర్ని, కంప్యూటర్ పీ ఫోర్ అనే ఒక కంప్యూటర్ని, రెండు రకాల మోడల్స్ని తయారు చేయాలి. ఒక కంప్యూటర్ తయారవ్వాలంటే monitor, hard disk, keyboard, processor, P four, motherboard, mouse ఇవన్నీ కలిసి ఉంటే ఒక మానిటర్ తయారవుతుంది. ఓకే, సో అందుకోసం ఈ సెటప్ ఎక్కడ చేయాలి? క్రియేట్ స్టాక్ ఐటమ్, ఇక్కడ computer P four finished goods అని గ్రూప్ చేసుకోండి. ఇప్పుడు రైట్ సైడ్లో ఎఫ్ ట్వెల్వ్కి వెళ్ళాలి. వెళ్ళి చూడండి, set components list bill of materials in stock items, దీన్ని వేసి పెట్టాలి. Control A. Okay, ఇక్కడ సెట్ కాంపోనెంట్స్ బిఓఎం ఇక్కడ వస్తుంది. Yes, computer P four, unit of manufacture one, monitor one, disk one, board one, sir P four one, board one, mouse one, eighteen percent. Next computer అతను Monitor one, hard disk one, board one, Rasaratalan one, board one. Okay, escape. Voucher టైప్లో వెళ్ళి మ్యానుఫ్యాక్చరింగ్ అని క్రియేట్ చేయండి. స్టాక్ జర్నల్, ఇక్కడ use as a manufacturing journal, yes అండి. వోచర్లోకి వెళ్ళండి, అదర్ వోచర్స్, మ్యానుఫ్యాక్చరింగ్. ఏం తయారు చేస్తున్నాం? ఆడికి పన్నెండు పదహారు అయిపోయింది. ఇప్పుడు అసెంబుల్ ట్వంటీ కంప్యూటర్. అసెంబుల్ అన్నారంటే ఇలా చేయాలి. అసెంబుల్ ఎంటర్ పీ ఫోర్. చూడండి ఆటోమేటిక్గా సెటప్ వచ్చేసి ఎన్ని కావాలంటే ఇక్కడ ట్వంటీ. చూడండి క్వాంటిటీ రేట్ ఆటోమేటిక్గా వచ్చేసింది. ఈ తయారు చేసేటప్పుడు కొన్ని ఖర్చులు అవుతాయి. Wages, C, direct expenses, percentage ఇస్తే ఇక్కడ ఇవ్వాలి, డైరెక్ట్గా అమౌంట్ ఇస్తే లాస్ట్లో ఇవ్వాలి. థర్టీ థౌజండ్. అసెంబ్లీ అన్నప్పుడల్లా ఇలా చేయాలి. Next wages payment three thousand, మళ్ళీ డెబిట్ చేయండి. UltraTech lakhs lakhs twenty eight thousand eight hundred. తర్వాత sales F eight, Interflex corporation, debtors, computer P four ten twenty four thousand five hundred.
Book profit and loss alt F one fifty one lakh fifty one thousand eight hundred twenty two fifty one thousand eight hundred twenty two. Okay, ఇలా మంత్లీ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, డిసెంబర్ చూడండి, ఏమైనా డౌట్ ఉందేమో. డిసెంబర్ ఇక్కడ twenty one assemble twenty numbers computer అదలా ఉంది కదా, ట్వంటీ వన్ డేట్ మార్చుకోండి, వన్ టూ వన్. అసెంబుల్ అన్నారంటే అదర్ వోచర్స్ manufacturing కంప్యూటర్ అతలాన్ ఎన్ని కావాలంటున్నారు ఇక్కడ కంప్యూటర్ అతలాన్. సో టెన్ లాస్ట్లో వేజెస్ ఫిఫ్టీన్ థౌసండ్ కూడా రెండు ఉన్నాయి, సపరేట్ సపరేట్గా తీసుకోవాలి. చూడండి ఎక్కడైనా డౌట్స్ ఉన్నాయేమో. జనవరి స్మిత్ అండ్ బ్రదర్స్ నుంచి లోన్ తీసుకున్నాం. Receipt alt C Smith and Brothers loans and liability twenty five thousand H D F C bank. ఇవన్నీ బ్రాంచ్ కోసం కొన్న అసెట్స్ ఎఫ్ సెవెన్లో పోస్ట్ చేయాలి. Alt C building branch two lakhs fifty thousand. Alt C furniture electrical fittings alt C computer branch. ఇట్లా అన్నీ డెబిట్ చేసి బ్రాంచ్ ఆఫీస్ అనేది క్రియేట్ చేయాలి.
Branch and divisions తీసుకోండి. Branch and divisions, branch and divisions అలాగా చేయండి. పర్చేజ్ కామన్, ఇక్కడ transfer by cheque F seven తీసుకోవాలి. Branch office seventy five thousand cheque తీసుకోవాలి. తర్వాత sold to Akram clothing L T D. Okay, clothing L T D sundry debtors. So అక్కడ సింగపూర్లో ఏ స్టేట్లోనే మనకు తెలియదు కాబట్టి ప్రస్తుతానికి ఇండియాను తీసుకుంటాం. తర్వాత ఏరే దేశానికి కాబట్టి sales export, sales accounts. First దాంట్లో సేల్స్ బ్రాంచ్ కూడా వస్తుంది, సేల్స్ అకౌంట్స్. నెక్స్ట్ డాలర్ కదా, సింబల్ క్రియేట్ చేసుకో. కరెన్సీలోకి వెళ్ళండి, డాలర్ ఇవ్వండి, కంట్రోల్ ఏ ఎక్స్చేంజ్, డాలర్కి forty five rupees. Okay, sales export P four hundred enter చేసుకోవాలి. Next Concord packing services unregistered, unregistered sales branch, computer P four ten eight thousand, computer Athalan ten twenty five thousand.
ఎంటర్ చేసుకోవాలి. అసెంబ్లీ అన్నప్పుడు కామన్. ఫిబ్రవరి చూడండి, February discount, item quantity rate discount. Discount అంటే ఎఫ్ లెవెన్లో ఆప్షన్ వేసి పెట్టాలి. ఇక్కడ ఫిఫ్టీ ఫోర్ లేట్ ట్రాన్స్ఫర్ చేసినందుకు payment, interest paid, rate expenses two nine three three zero, uncurred packing services enter చేయండి. అలాగా నెక్స్ట్ మార్చ్ గుజరాత్ వాళ్ళకు సేల్ చేసాము ఐజిఎస్టీ ట్యాక్స్. తర్వాత వాళ్ళు ఒకటి రిటర్న్ చేస్తున్నారు, క్రెడిట్ నోట్లో తీసుకోవాలి సిక్స్టీ ఫైవ్. కాస్ట్లో వచ్చిన ప్రాఫిట్ని ట్వంటీ పర్సెంట్ జనరల్ రిజర్వ్లో పెట్టుకోవాలి. So F seven profit and loss three seventy one eight seven nine point eight two, అది జీరో చేసి alt C general reserve and surplus when three seventy one eight seventy nine point eight two into twenty by hundred. ఆ ట్వంటీ పర్సెంట్ ఇటు తీసుకోవాలి, seventy four three seventy five point nine six four equity share capital ఇలా ఎంటర్ చేసుకోవాలి. అమ్మా ఈ విధంగా మ్యానుఫ్యాక్చరింగ్ అనేది రియల్ టైంలో ఎలా ఎంటర్ చేయాలనేది మనం డిస్కషన్ చేస్తాం. సో అసెంబుల్ అన్నప్పుడల్లా మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవాలి అంటే మనకి ఎంత క్వాంటిటీ కావాలనో అంత క్వాంటిటీ డిఫాల్ట్గా జనరేట్ చేసుకోవడం. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ మనదే కాబట్టి ఎంత క్వాంటిటీ కావాలి, ఓకే, ఎంత పర్చేజ్ చేస్తున్నాం రా మెటీరియల్ని, ఆ రా మెటీరియల్ ఎంత ఎంత ఉపయోగించుకుంటున్నాం, మార్కెట్లో ఎంత సేల్ చేస్తాం అన్నది ఇక్కడ కాన్సెప్ట్. Okay, clear? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? Any one clear? ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా?
Okay okay guys, done.
Hello sir,
చెప్పండి.
ఇప్పుడు రెండు మూడు కంపెనీస్ చూసాం అనుకోండి, ఒకటి డిలీట్ చేయాలనుకోండి, దాన్ని ఇప్పుడు రెండు మూడు ఉన్నాయి ఓ సర్వర్లో ఉన్నాయి మనకి, ఒక దాన్ని డిలీట్ చేయాలనుకోండి, ఎలా సార్ అది?
ఆల్ట్ డి ఇచ్చి డిలీట్ చేయాలి. ఇప్పుడు ఇదే కంపెనీ డిలీట్ చేయాలి, కంపెనీ ఆల్టర్ ఆల్ట్ డి వెళ్ళిపోతుంది.
రైట్.
షార్ట్ కట్స్లో చెప్తాను. Okay, yeah, done guys, bye.
Sixty five entries.